కాన్సన్ట్రేషన్ అనేది ఎలా ఉంటుందంటే, ఒక గదిలో ఓ 10 కుందేలు పిల్లల్ని పడేసి ఒక వ్యక్తిని అందులోకి పంపారు. ఒక కుందేలుని పట్టుకోమన్నారు. అతను ఒక కుందేలుని పట్టుకుందుకు ప్రయత్నం చేశాడు. ఆ కుందేలు దొరకలేదు. మళ్ళీ ఇంకో దానికోసం ట్రై చేశాడు, అది దొరకలేదు. మళ్ళీ ఇంకో దానికోసం ట్రై చేశాడు, అది దొరకలేదు. ఇక్కడ చేయవలసింది ఏంటంటే, అతను చేసిన తప్పు ఏంటంటే, ఒక కుందేలునే గుర్తుపట్టి ఆ కుందేలునే పట్టుకుంటే ఖచ్చితంగా పట్టుకునేవాడు. చివరికి అరగంట ప్రయత్నం చేసిన తర్వాత ఖాళీ చేతులతో తిరిగి వచ్చాడు. ఏకాగ్రతకి పరీక్ష ఇది. ఎప్పుడూ కూడా 10 కుందేళ్ళు చేతికి అందకుండా తిరిగేస్తూ ఉంటాయి. కానీ ఒక కుందేలు మాత్రం గుర్తుపట్టి దాన్ని పట్టుకుందుకే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పని జరిగేది, పట్టుకోగలిగేవాడు. అలాగే ఏకాగ్రత అనేది చాలా ముఖ్యం. చంటి పిల్లలు, చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మనం అలవాటు చేయాలి ఏకాగ్రత. చాలామంది పిల్లలు ఫోకస్ పెట్టరు. ఫోకస్ పెట్టేట్లా మనం ప్రాక్టీస్ చేయించాలి. దానికి మనకు కూడా ఓపిక కావాలి. ఎంచేతనంటే ఏకాగ్రత అనేది అప్పటికప్పుడు వచ్చేది కాదు, ప్రాక్టీస్ ద్వారానే చేయించాలి. ఎన్నో ప్రక్రియలు చేయించాలి. ఎప్పుడూ కూడా చాలామంది పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు మనకి, అడగకుండానే సలహాలు ఇస్తున్నారు అనుకుంటాం. అడగకుండా ఎందుకు సలహాలు ఇస్తారు వాళ్ళు అంటే, మన మీద అభిమానం కొద్దే, మన మీద ప్రేమ కొద్దే ఇస్తున్నారు సలహాలు అని అర్థం చేసుకోవాలి. అంతేగాని బయట వాళ్ళకి ఏం పని, బయట వాళ్ళు మనకేం సలహాలు ఎవరు అడిగినా ఎవరు మన కోసం టైమే వెచ్చించరు. మన మీద అభిమానం ఉన్నవాళ్ళు, మన మీద ప్రేమ ఉన్నవాళ్ళు సలహాలు ఇస్తూ ఉంటారు. వాటిని మనం స్వీకరించాలి. వాటిని ఆలోచించుకుని అందులో నీకు వీలైనంత మటుకు చెయ్యి, లేకపోతే వదిలేయి. అంతేగాని వాళ్ళని విమర్శించకూడదు. అది అంతా కూడా అండర్స్టాండింగ్లో ఉంది. అండర్స్టాండ్ చేసుకుంటే ఏమీ లేదు. అండర్స్టాండింగ్ చేసుకోకపోతేనే ఏదైనా ప్రాబ్లం. అంచేత అందరినీ అర్థం చేసుకుంటూ మనం మసులుకుంటే మనల్ని అందరూ అర్థం చేసుకుంటారు. ఓకేనా?